దక్షిణాఫ్రికాతో జరుగుతున్న ఏకైక టెస్టులో తొలి రోజు భారత మహిళా జట్టు పలు రికార్డులను తిరగరాసింది. టెస్టుల్లో ఒకే రోజులో అత్యధిక పరుగులు చేసిన జట్టుగా చరిత్ర సృష్టించింది. దక్షిణాఫ్రికాపై తొలి రోజే ఐదు వందల ఇరవై ఐదు పరుగులు చేసిన భారత మహిళల జట్టు ఐదు వందల తొమ్మిది పరుగులతో శ్రీలంక పేరిట ఉన్న రికార్డును అధిగమించింది. పురుషులు, మహిళల టెస్ట్ క్రికెట్లో ఒకరోజులో ఓ జట్టు నమోదు చేసిన అత్యధిక స్కోర్ ఇదే కావడం గమనార్హం. రెండు వేల రెండులో బంగ్లాదేశ్పై ఒకే రోజులో శ్రీలంక తొమ్మిది వికెట్ల నష్టానికి ఐదు వందల తొమ్మిది పరుగులు చేసింది. మహిళల క్రికెట్లో తొలి వికెట్కు అత్యధిక పరుగుల భాగస్వామ్యం కూడా భారత్ మహిళా క్రికెటర్లు నమోదు చేశారు. తొలి వికెట్కు షఫాలి వర్మ, స్మృతి మంధాన రెండు వందల తొంభై రెండు పరుగుల రికార్డు భాగస్వామ్యం జోడించారు. షఫాలి వర్మ ద్విశతకంతో సత్తా చాటగా స్మృతి మంధాన సెంచరీతో కదం తొక్కింది. షఫాలి వర్మ రెండు వందల ఐదు పరుగులు, స్మృతి మంధాన నూట నలభై తొమ్మిది పరుగులు చేసి వెనుదిరిగారు. ఎనిమిది సిక్స్లతో ఒక ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు కొట్టిన మహిళా క్రికెటర్గా షెఫాలి రికార్డు సృష్టించింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత జట్టు నాలుగు వికెట్ల నష్టానికి ఐదు వందల ఇరవై ఐదు పరుగులు చేసింది.